ఇక మధ్య న్యాయ వ్యవస్థకు శాసన వ్యవస్థకు మధ్య తరచుగా కాన్ఫ్లిక్ట్లు వస్తూనే ఉంటాయి. మా పరిధిలోకి మీరు వచ్చిరని వీళ్ళు అంటారు, మా పరిధిలోకి మీరు వచ్చిరని వీళ్ళు అంటారు. సరే, ఇది భారత రాజ్యాంగంలో ఎప్పుడూ జరిగేదే. కానీ ఈ మధ్య మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు, అంటే గవర్నర్లు కానీ రాష్ట్రపతి కానీ ఒక ప్రభుత్వం మీ దగ్గరకు ఒక బిల్లు పంపిస్తే మూడు నెలల లోపల ఖచ్చితంగా ఆమోదించాలి, మీకు ఆప్షన్ లేదు అని మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఒకటి. దాని మీద చాలా చర్చలు జరిగినాయి. అంటే తమిళనాడు గవర్నమెంటు ఇచ్చినటువంటి ఒక బిల్లును ఆ గవర్నర్ ఆమోదించకపోవడంతో వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు వాళ్ళకు క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది, ఖచ్చితంగా మూడు నెలల్లో మీరు ఆమోదించాల్సిందే అనేటువంటి ఒక టైం అనేది వాళ్ళకు వీళ్ళు ఇచ్చిండ్రు. అంటే రాష్ట్రపతిని కూడా కలిపి రాష్ట్రపతి కూడా ఖచ్చితంగా ఆమోదించాల్సిందే అని. అందుకే మొన్న మనం ఈ బీసీ రిజర్వేషన్ లిస్టు కావచ్చు, ఇంకో విషయం కావచ్చు, గవర్నర్ దగ్గరికి వీళ్ళు పంపిస్తే ఇక మూడు నెలల టైం అయిపోతుంది, ఖచ్చితంగా గవర్నర్ ఆమోదించాల్సి ఉంటుంది. కాబట్టి మనకు అనుకూలంగానో ఏదో రకంగా వస్తుంది. ఆ తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ ఏదామని మన రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఏదైతే అనుకుంటుందో, మరి ఇప్పుడు వీళ్ళకి కూడా ఒక షాక్ అనుకోవాలి. వీళ్ళు చాలా క్లియర్గా చెప్పారంట. మరి ఆ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో రాష్ట్రపతి, ఇంకా రాష్ట్రపతి అంటే మన దేశానికి ఇక అత్యున్నతం, సుప్రీంకోర్టు కావచ్చు ఇక దేనికి కావచ్చు రాష్ట్రపతి అత్యున్నతం. మరి అటువంటి రాష్ట్రపతికి మీరెట్లా డెడ్ లైన్ ఇస్తారు అనేటువంటి ఒక ప్రశ్న లేవనెత్తిరు మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. మరి ఈ నేపథ్యంలో మరి రాజ్యాంగ సుప్రీంకోర్టు విస్తృత ధర్మాసనం అయితే దీని మీద చర్చోపచర్చలు విచారణలు జరిపి మొత్తంగా అయితే ఒక తీర్పు ఇచ్చింది. మేము రాష్ట్రపతికి గవర్నర్కు గడువు విధించలేము, రాజ్యాంగ పరంగా మాకు అధికారాలు లేవని వీళ్ళు స్పష్టం చేశారు. అంటే ఇక ఇప్పటి నుంచి ఖచ్చితంగా గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ ఆయన ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకుంటారు. అంటే ఒక బిల్లు పంపిస్తే దాన్ని ఎన్ని రోజులకు ఆమోదించాలనేటువంటి ఒక డెడ్ లైన్ లేదు కాబట్టి వాళ్ళ అంటే అపరిమిత అధికారాలు ఉంటాయి. సరే, గవర్నర్ల కంటే కొన్ని లిమిటెడ్ ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళ ఒక బిల్లు తిరస్కరించినా కానీ మళ్ళీ సెకండ్ టైం పంపిస్తే దాన్ని ఆమోదించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదే ఇక్కడ కూడా వీళ్ళు చెప్పినటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. కారణం చెప్పకుండా గవర్నర్లు బిల్లు వెనక్కి పంపలేరు. ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్పై సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పిచ్చిందట. మరి బిల్లులను ఆమోదించేటువంటి విషయంలో రాష్ట్రపతికి గవర్నర్లకు మేము గడువు విధించలేము కాబట్టి ఈ గ జస్టిస్ బిఆర్ గై గవాయ్ నేతృత్వంలో ఉన్నటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఇవాళ అయితే తీర్పిచ్చిందట. గవర్నర్ బిల్లును వెనక్కి పంపలేరు, అలాగే అపరిమిత అధికారాలను కూడా వాడలేరు. ఆర్టికల్ టూ హండ్రెడ్ ప్రకారం వాళ్ళకి విచక్షణ అధికారం ఉంటుంది. ఓ బిల్లు వస్తే దాన్ని ఆమోదించాలనా లేదా, ఒకవేళ ఆమోదించకపోతే ఎందుకు ఆమోదిస్తలేమనేటువంటి రీజన్స్ కూడా ఖచ్చితంగా రావాల్సి ఉంటుందట. గవర్నర్కు మూడు అధికారాలు మాత్రమే ఉంటాయి. ఒకటి ఆమోదించాలి, బిల్లు పంపిస్తే ఆమోదించాలి, లేకుంటే రాష్ట్రపతికి పంపాలి, లేకపోతే తిరిగి అసెంబ్లీకి పంపేటువంటి అధికారం మాత్రమే గవర్నర్లకు ఉంటుంది. అది కాకుండా ఇంకో అధికారం లేదు, అంటే తిరస్కరించే అధికారం లేదు.
ఆమోదించనని ఆమోదించాలి. ఓకే, నేను ఆమోదించలేను, నా పరిధిలో లేదంటే రాష్ట్రపతికి పంపాలి, లేదు అంటే తిప్పి పంపించాలి. ఎవరికి? అసెంబ్లీకి. ఎందుకు తిప్పి పంపిస్తున్నాం అనేటువంటి ఒక రీజన్ పంపాలి. అంతేగాని ఈ బిల్లుని నేను ఆమోదించను, ఇది చట్టం కాకుండా ఆపేటువంటి అధికారం గవర్నర్కు లేదు అని చెప్పి. కాకుంటే రాష్ట్రపతికి ఇంకా అపరిమిత అధికారాలు ఉంటాయి కాబట్టి రాష్ట్రపతి అధికారాల విషయంలో ఎక్కడ వీళ్ళైతే ఏలు పెట్టినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది గతంలో తమిళనాడుది మనం ఇంతకుముందు చెప్పినాం కదా, ఆ తమిళనాడు ఆ కేసులో ఇదైతే వచ్చింది. నిజంగా ఇది ఒక సంచలన తీర్పు అని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న చాలామంది అంటే ఇప్పుడు మామూలుగా ఏమవుతుందంటే అధికారం కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే గవర్నర్లు వాళ్ళే ఉంటుంటారు, రాష్ట్రపతి కూడా మ్యాక్సిమం వాళ్ళ పార్టీ వాళ్ళనే ఎన్నుకుంటూ ఉంటారు కాబట్టి కేంద్రం చెప్పినట్టే మ్యాక్సిమం అన్నీ నడిచేటువంటి అవకాశం ఉంటుంది. కానీ గవర్నర్లు కొన్ని బిల్లులను ఆప అంటే వీళ్ళకి ఇష్టం లేకుండా అంటే కే కేంద్ర ప్రభుత్వ కేంద్రంలో ఒక పార్టీ ఉండి రాష్ట్రంలో ఇంకో పార్టీ ఉంటే వీళ్ళు పంపినటువంటి కొన్ని బిల్లులను గవర్నర్ కావాలని ఆపుతూ ఉంటారు అనేటువంటిది ఉంది. ఇప్పుడు కూడా దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి టైం టైం పీరియడ్ లేదు, ఖచ్చితంగా మూడు నెలల్లో ఆమోదించాల్సిన టైం పీరియడ్ లేదు కాబట్టి వాళ్ళు ఎప్పుడన్నా ఆమోదించవచ్చు. ఏమైందంటే మేము ఇంకా రివ్యూ చేస్తున్నాం అని ఆరు నెలలు పెట్టవచ్చు, సంవత్సరం పెట్టవచ్చు. కాబట్టి కొన్ని విషయాల్లో సెంట్రల్లో స్టేట్లో డిఫరెంట్ గవర్నమెంట్లు ఉంటే, డిఫరెంట్ పార్టీల గవర్నమెంట్లు ఉంటే ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ఏదేమైనప్పటికీ రాజ్యాంగం రాసినటువంటి వాళ్ళు అన్నీ ఆలోచించే రాసిరు కాబట్టి ఇప్పుడు ఆ రాజ్యాంగ సవరణ చేసి అవన్నీ చేసేటువంటి అవకాశాలు అయితే ఇప్పుడు లేవు. కాబట్టి ఇక సుప్రీంకోర్టు ఆ రాజ్యాంగం ప్రకారం మాకున్న పరిమితులు ఇంతే, మేమైతే జోక్యం చేసుకోలేమని స్పష్టమైతే చేసింది. కాబట్టి ఈ విషయంలో డిఫరెంట్ పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో అయితే కొద్ది ఇబ్బందికర పరిస్థితులు ఇక ముందు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.